రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ కేవీకే ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ 11వ జాతీయ చేనేత దినోత్సవం మనం జరుపుకుంటున్నాము.
వెంకటగిరి ప్రజలందరికీ కూడా ముందుగా అందరికీ 11వ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, ఇది 2015లో కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ ఆగస్టు 7వ తారీఖున జాతీయ చేనేత దినోత్సవంగా మనకి గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనం ఈ చేనేత దినోత్సవం చాలా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. గడిచిన సంవత్సరం కూడా నాకు గుర్తుంది, మనందరికి కూడా గుర్తుంది. ఇదే సభా వేదిక మీద ఎమ్మెల్యే గారు, మేము మిగతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఆ రోజు ఆసీనులయ్యాము. గడిచిన సంవత్సరం చాలా వరకు మీకున్నటువంటి సమస్యల్ని మనము పరిష్కారం చేయడం జరిగింది. అది కాకుండా ఇంకా నేతన్నలకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి కూడా వచ్చే 2-3 సంవత్సరాల్లో అవన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వ యంత్రాంగం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుగుణంగా పనిచేస్తుందనేది మీ అందరికి తెలియజేస్తున్నాను. వేల కుటుంబాలకు గాను సుమారుగా 5,712 కుటుంబాలకు మనకి ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుందంటే సుమారుగా ప్రతి ఒక్క చేనేత కుటుంబానికి కూడా ఈ పెన్షన్ అందిస్తున్నాం అనేది మీరందరూ కూడా నోట్ చేసుకోవాలి. అదేవిధంగా వెంకటగిరిలోనే 1,52,00,000తో 180 మంది చేనేత కార్మికులతో పోలేరమ్మ చేనేత క్లస్టర్, శ్రీకాళహస్తిలో 191 మందితో 96 లక్షలతో శ్రీకాళహస్తీశ్వర స్మాల్ క్లస్టర్, అలాగే నారాయణవనంలో 171 మంది కార్మికులతో ప్రదేశాల్లో కేంద్ర రాష్ట్ర నిర్వహించినటువంటి ఎగ్జిబిషన్ మరియు ఎక్స్పోలలో పాల్గొని తమ తమ ఉత్పత్తి వెంకటగిరి పట్టు మరియు కాటన్ చీరలు, జమ్దాని చీరలు, వాలా ఈవెంట్స్ ను టాటా తనేరా, అదేవిధంగా ఆదిత్య బిర్లా, ఆద్యం గ్రూప్ అయితే కార్మికులకు ఎక్కువ సంఖ్యలో ముద్రా రుణములు ఎల్డిఎం గారు ఇక్కడ ఉన్నారు. ఎల్డిఎం గారి ద్వారా ఇంకా ముద్రా లోన్స్ ఎక్కువ ఇవ్వాలనేది కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ ఉన్నటువంటి లోన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా మనం అది ఈరోజు Government of India officials, state government officials అందరూ ఇక్కడ ఉన్నారు. ఇంకా ఇంక్రీజ్ చేయాలని కూడా మీ అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరికీ ఇండివిజువల్ వర్క్ షీట్స్ కూడా చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. దాన్ని కూడా పరిశీలనలో ఉండి ఖచ్చితంగా అవన్నీ కూడా ఇండివిజువల్ వర్క్ షీట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డైయింగ్, వార్పింగ్, సైజింగ్ వంటి ప్రీ లూమ్ యాక్టివిటీస్ కూడా కామన్ వర్క్ షీట్ మంజూరు చేయడం కోసం కూడా స్థలము గుర్తించడం జరుగుతుందనేది ఈరోజు సభాముఖంగా చెప్తున్నాను. మీ అందరి కోసం ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతుంది. ఇంకో రాను రాను ఒక సంవత్సరంలో ఇన్ని చర్యలు తీసుకుంది, ఎంతో గుర్తింపు వచ్చింది. ఇక్కడున్న కార్మికులకు కూడా ఎక్కువ ప్రైస్ రావాలనేదే మా ఉద్దేశం. దానికోసం కూడా పెద్దవాళ్ళతో టైఅప్ అయి మీకు ఎక్కువ అధిక లాభాలు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని మరొకసారి ఈరోజు 11వ జాతీయ చేనేత దినోత్సవానికి వచ్చేసినటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.